వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం నుంచి మన భారతదేశంలో ఈ అమెండ్ బిల్ కోసం చాలా తీవ్రంగా ప్రతి పార్టీ కానీ, ప్రతి సంస్థలు కానీ, ముస్లిం సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. కొత్తగా నిన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చ- నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లాల వారీగా మన రాష్ట్రానికి కాస్త అమౌంట్ నిధులు కేటాయించడం జరిగింది. ఆ నిధులు ఏమిటంటే, ఇప్పుడు జరుగుతున్న ఇఫ్తార్ విందు కోసం ఉలమా ఇక్రామ్స్, మత సంఘ నాయకులు ప్రతి ఒక్కరూ ఇందులో ఇఫ్తార్ విందు చేయాలని వారికి కాస్త నిధులు కేటాయి కేటాయించడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఈరోజు S D P I party, Social Democratic Party of India, ప్రతి ఒక్కరూ ఇటువంటి ఇఫ్తార్ విందుకు బైకాట్ చేయాలని మేము ఈరోజు కోరుకుంటున్నాము. ఇంతవరకు రాష్ట్రంలో జరుగుతున్న మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి మంత్రులు, ఎంపీస్, ఎమ్మెల్యే కానీ, ఇంతవరకు ఏ రాజకీయ నాయకులు కానీ, రాజకీయ లీడర్లు కానీ మేము మీకు మద్దతు ఇస్తున్నామని ఒక్క రాజకీయ నాయకుడు కూడా హామీ ఇవ్వలేదు. ఇలాగే కొనసాగిస్తే ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ, నంద్యాల జిల్లాలో కానీ ఏ మత సంఘాలు, ఉలమా ఇక్రామ్స్, జేఏసీ కమిటీస్, ప్రతి సంఘాలు ఉన్నాయో వాళ్ళని కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద బహిరంగ సభలు, ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని మేము ఈరోజు SDPI పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము. ఇదే విధంగా కొనసాగిస్తే రాబో రోజుల్లో మన టీడీపీ నామరూపం లేకుండా పోతుందని మేము ఈరోజు మేము SDPI పార్టీ నుండి SDPI పార్టీ నుండి హెచ్చరిస్తున్నాము. జై హింద్, జై SDPI, జై భీమ్.